ఒకప్పుడు ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన పూరీ జగన్నాథ్ కెరియర్లో కాస్త వెనుకపడేసరికి పెద్దగా అవకాశాలు లేకుండా పోయాయి. విజయ్ దేవరకొండతో లైగర్ Cinema చేసిన పూరీ జగన్నాథ్ ఆ Cinema సక్సెస్ అయితే పరిస్థితి ఎలా ఉండేదో కానీ అది డిజాస్టర్ అవడం వల్ల పూరికి అవకాశాలు రాలేదు. అయితే అలాంటి టైంలో పూరిని మరోసారి కలిసి పనిచేసేందుకు ముందుకొచ్చాడు రామ్. ఇద్దరూ కలిసి చేసిన ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్గానే డబుల్ ఇస్మార్ట్ Cinema చేశారు. ఆగస్ట్ పదిహేనున డబల్ ఇస్మార్ట్ రిలీజ్ లాక్ చేశారు. పూరి మార్కెటింగ్తో రామ్ అదరగొట్టే యాక్టింగ్తో పాటు మాస్ క్లాస్ అనే తేడా లేకుండా అందరూ మెచ్చేలా డబల్ ఇస్మార్ట్ని తెరకెక్కిస్తున్నాడట పూరి. అంతేకాదు, డబల్ ఇస్మార్ట్ హిట్ అయితే మాత్రం పూరి నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఎన్ని ఫ్లాప్లు వచ్చినా పూరి టేకింగ్ గురించి ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటారు. పూరి సినిమాలు ఫెయిల్ అవ్వచ్చు, కానీ దర్శకుడుగా టేకింగ్లో పూరి ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు. అందుకే డబల్ ఇస్మార్ట్ తర్వాత పూరి భారీ మల్టీస్టారర్ Cinema ప్లాన్ చేస్తున్నాడట. ట్రిపుల్ ఆర్లో ntr, ramcharan నటించారు. ఇప్పుడు వార్ టూలో హృతిక్ రోషన్, ntr నటిస్తున్నారు. అదే తరహాలో పూరీ జగన్నాథ్ ఓ క్రేజీ మల్టీస్టారర్ ప్లాన్ చేస్తున్నాడట. ఈ మల్టీస్టారర్ సినిమాలో ఎవరెవరు ఉంటారన్నది ఆసక్తికరంగా మారింది. పూరి ప్లానింగ్ ప్రకారం telugu హీరో ఒకరు, బాలీవుడ్ హీరో మరొకరు ఉంటారని అంటున్నారు. అయితే ఆ tollywood లక్కీ హీరో ఎవరు, ఆ హిందీ స్టార్ ఎవరన్నది కూడా తెలియాల్సి ఉంది. పూరి Cinema అంటే బాలీవుడ్ స్టార్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అమితాబ్తో కూడా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి పూరి Cinema అంటే బాలీవుడ్ నటులు కూడా ఆసక్తిగా ఉంటారు. సో ఈ మల్టీ స్టారర్ తెర మీదకి రావాలంటే మాత్రం డబల్ ఇస్మార్ట్ హిట్ అవ్వాల్సిందే. అందుకే పూరి డబల్ ఇస్మార్ట్ ఎక్కడ టార్గెట్ మిస్ అవ్వకుండా ఫోకస్తో పనిచేస్తున్నారని తెలుస్తోంది. రామ్ కూడా డబల్ ఇస్మార్ట్తో పాన్ ఇండియా రేంజ్లో విధ్వంసం సృష్టించడం పక్కా అని గట్టిగా నమ్ముతున్నాడు. మరి Cinema ఏం చేస్తుందో చూడాలి. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.